మాది ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం కాశీకొండ తండ గ్రామం. నేను సిగ్నోవా కంపెనీ వారిది హనుమాన్ అనే సీడు సెవెన్ జీరో టూ అనే వెరైటీ వేసా. అది వేసిన ఫస్ట్లో అయితే మొక్కలు సరిగా రావట్లేదు, గుబురుగా రావట్లేదు, గ్రోతింగ్ రావట్లేదని యూట్యూబర్ శంకర్ నాయక్ ఫోన్ చేశా. రైతు ఎస్ఆర్ నాయక్ రైతు నేస్తం యూట్యూబర్ శంకర్ నాయక్ ఫోన్ చేస్తే అతను ఉండి Akiran అనే మందును యూజ్ చేయమన్నారు. Akiran అనే మందు యూజ్ చేసిన తర్వాత నా చెట్లు ఫస్ట్లో అయితే ఏమీ లేవు. ఇక్కడ ఒకసారి చూడండి. తర్వాత అయితే నెంబర్ వన్గా గ్రోతింగ్ అయితే మామూలుగా రావట్లేదు. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. ఎవరైనా యూజ్ చేయవచ్చు Akiran. నా నెంబర్ వచ్చేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ చేయాలనుకుంటే నా నెంబర్ వచ్చేసి nine six seven six eight five double six five nine. Call చేసి మాట్లాడవచ్చు. ఒకసారి చూడండి ప్లాట్.